Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇది ఎకరాకి ఒక బాటలు. పూత ఏమైనా డ్రాప్ అవుతుంటే నిలబడుతుంది, అలాగే కొత్త పూత కూడా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి వాడి చూడండి. ఒక ఎకరాకి ఒక బాటిల్ మాత్రమే, దాని ఖర్చు మూడు వందల రూపాయలు. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ అయితే తగ్గింది ఈరోజు. ఇంకా ధర ఏమన్నా భారీగా అయితే పెరగలేదు, కానీ ఏదో నిన్నటికంటే పోల్చుకుంటే ఒక కొద్దిగా స్వల్పంగా ఒక పదో ఇరవయో ముప్పయో పెరిగింది అంతే. యావరేజ్గా పెద్దగా మార్పు లేదు. ముందుగా పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే వంద రూపాయల నుంచి వంద తొంభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one ninety rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట తొంభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. One ninety rupees to two sixty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల తొంభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two ninety rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడైతే స్వల్పంగా ధర అయితే తగ్గినట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ కొంచెం క్వాలిటీలు కొంచెం తక్కువగా ఉన్నాయి, అందుకైతే పెద్దగా మార్పు లేదు. ఒక పది ఇరవై రూపాయలు నిన్నటికంటే ధర అయితే తగ్గింది ఇక్కడ. సింపుల్గా చెప్పేస్తున్నాను, ఇక్కడ సూపర్ టాప్ రెండు వందలు. ఇక యావరేజ్గా చూసుకుంటే క్వాలిటీని బట్టి యాభై రూపాయల నుంచి నూట డెబ్బై నూట ఎనభై రూపాయల వరకు అయితే క్వాలిటీని బట్టి కలికిరి మార్కెట్లో ధరలు వెళ్తున్నాయి. టాప్ రేట్ వచ్చి రెండు వందలు మాత్రమే. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.